సో నైట్ గంగాహారతి అయిపోయిన తర్వాత మేము చిన్న చిన్న టెంపుల్స్ అన్ని దర్శించుకొని రూమ్కి రిటర్న్ అయిపోయినాము. మాకు ట్రావెల్స్ వాళ్ళే రూమ్ ప్రొవైడ్ చేశారు మాకు. మేము ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాం, అందులోనే రూమ్ కూడా వచ్చేసినాయి. సో మీకు ఇక్కడ హరిద్వార్కి వచ్చినప్పుడు లోకల్ హోటల్స్ చాలా ఉంటాయి, హోటల్స్ ఉంటాయి. రూమ్ కావాలంటే తీసేసుకోండి, 1000 రూపాయలు ఉంటే 1500 మధ్యలో ఉన్నాయి. ఫుడ్ మెయిన్ ఫుడ్ వేరకు వచ్చేసరికి మన తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఫుడ్ అయితే చాలా తినలేరండి, నిజం చెప్తున్నా. ఫుడ్ తినలేము, మేమే తినలేదు. మేము తెచ్చుకున్న ఫుడ్ ఉన్నందుకు మాకు ప్లస్ అయ్యింది. ఫుడ్ మేము తెచ్చుకున్నాం, చపాతి పూరి తెచ్చుకున్నాం, దాంతో నడుపుతున్నాం. అసలు ఏమన్నా ఫుడ్డా అది? సరే ఇక్కడ వాళ్ళ కల్చర్ అది తింటారేమోలే. ఏమున్నాయి ఇక్కడ మసాలా మ్యాగీ ఫేమస్, ఇక్కడ మసాలా మ్యాగీ చపాతి పరోటా ఫేమస్, అదే తిని బతికేస్తారు. మన వాళ్ళ కొంచెం ఫుడ్ ఇబ్బందిగానే ఉంటుంది. ఫుడ్ వీలైనంత వరకు తెచ్చుకుంటే బెస్ట్, ఇంకా తెచ్చుకోలేకపోతే ఇక ఎలా వాళ్ళు అడ్జస్ట్ అవ్వాల్సిందే. So early morning third day ఇది. ఎర్లీ మార్నింగ్ మా హోటల్ ఇది. రూమ్స్ 2 రూమ్స్ ఇచ్చారు, బాయ్స్ కలర్ ఒక రూమ్ ఇచ్చారు, గర్ల్స్ కలర్ రూమ్ ఇచ్చారు. పర్లేదు, రూమ్ కూడా మంచిగానే ఉంది, నీట్నెస్. సో ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ వెహికల్ వచ్చింది మాకు, బొలెరో వచ్చింది. నిన్ననేమో కార్లలో వచ్చినాము, ఇలా బొలెరో వచ్చింది, సింగిల్ వెహికల్, దానిలో ట్రావెల్ అవుతాం Haridwar to Badrinath. మేము ప్లాన్ వేరే వేసుకున్నాము, ఆ ట్రావెల్స్లో పోయి ట్రావెల్స్ బుక్ చేసుకున్న వరకు ప్లాన్ వాళ్ళు చేంజ్ చేసారు, వాళ్ళకి అనుకూలంగా ఇచ్చేసారు. సరే మా కూడా టైం సేవ్ అవుతుందిలే ఇక అనేసి వాళ్ళ టైంని మేము కూడా ఫాలో అయిపోయినాము. సో ఇప్పుడు మనం మార్నింగ్ జర్నీ స్టార్ట్ అవుతుంది ఇక Haridwar to Badrinath. చూస్తూనే ఉండండి Nani vlogs 2.0. మనకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి వెళ్ళే వరకు మినిమం నా టార్గెట్ అంటే నాకు ఎక్కువనే, అది మీకు తక్కువ అనిపించవచ్చు. మినిమం 1000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అవుతారని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయి, అన్నీ చూడండి. వాయిస్ కొంచెం ఇంతకుముందుకు ఫస్ట్ ఒక వీడియో పోస్ట్ చేసిన ట్రైన్లో, ఢిల్లీ టు హైదరాబాద్ టు ఢిల్లీ. ఆ వీడియో ఏమైందంటే కొంచెం ట్రైన్లో సౌండ్ వచ్చేసరికి అది వాయిస్ సరిగ్గా వినిపించలేదు. ఇప్పుడు అలా కాకుండా నేను క్లియర్గా చూసుకుంటా. ఒకవేళ సౌండ్స్ వచ్చే ఏరియా ఏదైనా అవుతుంటే ఖచ్చితంగా వీడియో తీయనులేండి. మంచిగా ఉన్న ప్లేస్ మంచిగా ఉన్న దగ్గరనే చూసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? So please subscribe Nani vlogs 2.0. చలో వెళ్ళిపోదాం ఇక Haridwar to Badrinath. Badrinath video వస్తుంది ఈ రోజు డే 3 కదా, డే 3 వీడియో ఒక పోస్ట్ చేస్తాను నేను. డే 3 ఇక Haridwar to Badrinath మొత్తం ఇది మొత్తం కలుపుకొని డే 3 వీడియో పోస్ట్ చేసేస్తాం, ఓకేనా?
Haridwar trip అయిపోయింది. ఇప్పుడు బద్రీనాథ్ అయితే వెళ్తున్నాము. కింద వెహికల్ రెడీ ఉంది, చలో వెళ్ళిపోవుడే ఇక. అండి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Going to Badrinath.
ఘాట్ రోడ్ల వద్ద అయితే రోడ్ అయితే అస్సలు బాగాలేదు. ఎంత దరిద్రంగా రోడ్లు ఉన్నాయంటే నిజంగా మొత్తం డస్ట్ మొత్తం ఆ విండోస్ నుంచి డస్ట్ మొత్తం మా ఫేస్కే పడుతుంది. మొత్తం మా స్కిన్ మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. లొకేషన్ అయితే జబర్దస్త్ ఉంది. ఈ ఫ్లైఓవర్ మీద నడుచుకుంటూ వెళ్తుంటే ప్రశాంతంగా ఉంది. చుట్టూ కొండలు, జబర్దస్త్ ఉంది. చూడండి చాలా బాగుంది కదా లొకేషన్, అద్దరిపోయింది అసలు. పెద్ద పెద్ద కొండలు చాలా పెద్దగా ఉన్నాయి. కానీ ఏకదమ్ ఉంది ప్లేస్ మాత్రం. సో మనం బద్రీనాథ్ అయితే వెళ్తున్నాము ఇప్పుడు. బద్రీనాథ్ వెళ్ళే మధ్యలో ఇంకేమన్నా ప్లేసెస్ ఉంటే ఆ ప్లేసెస్ అన్నీ చూసుకొని వెళ్తాము. ఇది నాది. సో ఫైనల్లీ మనం అయితే దేవప్రయాగ్ అయితే వచ్చినాము. కిందికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మంచిగా అనిపిస్తుంది. దేవప్రయాగ్. దేవప్రయాగ్ అంటే అల్కానంద భగీరథ రెండు నదుల కలయిక, దాన్ని దేవప్రయాగ్ అని అంటారు. అర్థమైంది కదా. సో కిందికి వెళ్ళి చూద్దాము. వాటర్ టూ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి. అల్కానంద వాటర్ వేరు ఉంటాయి, భగీరథ వాటర్ వేరు వేరు ఉంటాయి. రెండు రెండు కలర్లో ఉంటాయి. చూద్దాం మనం కిందికి వెళ్ళేసి వాటర్ దగ్గరికి వెళ్ళేసి చూద్దాం. మనం నది పైన నడుస్తున్నాం. కేబుల్ బ్రిడ్జ్ ఇది, మామూలుగా ఉండదు. మన లొకేషన్ అద్దరిపోయింది, జబర్దస్త్ ఉంది. చల్ల గాలి. కేబుల్ బ్రిడ్జ్ మీద మళ్ళీ తార్ రోడ్ వేసి సూపర్ ఉంది.
కిందికి వచ్చినా మనము చూడండి ఎంత వాటర్, ఎంత ఫ్లో అసలు. అందులో పడితే మనం మళ్ళీ దొరకనోడుగా దొరకం. ఇక వాటర్ ఫ్లో చాలా ఉంది, కనిపిస్తుందా? 2 different waters. ఇక్కడ సైడ్ గ్రీన్ ఉంది, ఇక్కడ సైడ్ గ్రీన్ ఉంది, అక్కడ సైడ్ కొంచెం చాక్లెట్ కలర్ ఉంది. రెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వాటర్. ఇది భగీరథ అల్కానంద రెండు నదుల కలయిక దేవ్ ప్రయాగ్. సో కిందికి వెళ్దాం మనం. స్నానం ఆచరిస్తే మంచిది ఇక్కడ, కానీ మాకు టైము, మేము స్నానం చేస్తామో లేదో డౌటే, ఎందుకంటే టైం తక్కువ ఉంది. సో ఇగో రెండు ఇక్కడ కలుస్తున్నాయి చూడండి. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ అప్పుడు తెలుస్తుంది. అక్కడ నుంచి ఆ వాటర్, ఇక్కడ నుంచి ఈ వాటర్, రెండు కలుస్తున్న దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం మిక్స్ అయిపోతుంది. గాయ్స్ మనం చెప్పా కదా, గ్రీన్ కలర్ ఉన్న వాటర్ వచ్చి భగీరథ వాటర్, అది మనకు కొంచెం డార్క్ చాక్లెట్ కలర్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వచ్చేసి Alaknanda water. Two different colours water ఇది. హలో బద్రీనాథ్ వెళ్ళిపోదాం ఇక సాఫ్ సీదా. ఇక దేవప్రయాగ్ చూసినావు కదా ఇప్పుడు, సో ఇక బద్రీనాథ్ వెళ్ళిపోదాం మనం. బద్రీనాథ్లో చూసుకుందాం ఇక. నది మాత్రం మామూలుగా ప్రవహిస్తలేదు, జబర్దస్త్ ఉంది లొకేషన్ నుంచి. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి నది మధ్యలో, అది దారిదేవి టెంపుల్ అంట. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళాలి, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి మేము. చలో వెళ్దాం లోపలికి. ఇక్కడనే అమ్మవారి టెంపుల్ పక్కనే అక్కడ నదికి ఆ చివరికి ఈ చివరికి ఒకటి కేబుల్ బ్రిడ్జ్ కట్టారు, మంచిగా ఉంది చూడడానికి. అది చూడడానికి అయితే వెళ్తున్నా. ఫ్రెండ్స్ అందరు ఫొటోస్ దిగుతారు అక్కడనే. సరే వాళ్ళు రానన్నారు, నేను మీకు చూపించాలి కాబట్టి సరే నేను వెళ్తున్నా అక్కడికి. చలో వెళ్దాం. మా ఫ్రెండ్స్ అయితే లోపలికి కెమెరాలు ఫోన్లు అలో చేయట్లేరు, వీడియోలు దేనికే ఫోటోలు దేనికే. సో నేను ఏకంగా స్టాండ్ పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిన, మస్తు భయపడుతున్నారు వాళ్ళు, ఎక్కడ ఫోన్ లాగేసుకుంటారేమో కెమెరా లాగేసుకుంటారేమో అనేసి. అయినా సరే నేను తీసుకెళ్ళిన అట్లానే. సో పూజారి దగ్గర ఒక 2 నిమిషాలు మాట్లాడి సెట్ చేసిన. సో భయపడుతున్నారు వాళ్ళు బయటకు వచ్చేవరకు ఫోన్ ఇస్తారా ఇయ్యారా గుంజుకుంటారా అని.
పర్లేదు, ఏం కాదు, మనం మంచి పని కోసమే వీడియోస్ తీస్తున్నాము. ఏదో అది ఇది మనది చాలా హైప్ చేసుకోవడానికి అట్లా ఇట్లా ట్రోలింగ్ కోసం కాదని చెప్పిన మంచిగా. సో తీసుకోమండి, పర్లేదు, వచ్చేసినాయి ఇక. హరిదేవి అమ్మవారు చూడండి, వాటర్లో మంచిగా ఎట్లా కట్టారు అనేది. వాటర్లోనే ఉంది అమ్మవారి టెంపుల్, మొత్తం మధ్యలో ఉంది. చాలా బాగుంది. చుట్టూ కొండలు, పర్వతాలు, మధ్యలో నది, ఆ నది మధ్యలో గుడి. మామూలుగా లేదు అసలు, జబర్దస్త్ ఉంది.